ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి 29,760 రేషన్ షాపులు పుణ ప్రారంభం జరగనున్నాయి. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు ఆదేశాల మేరకు విశాఖ పశ్చిమ నియోజకవర్గం శాసన సభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ పీజీవీఆర్ నాయుడు గణబాబు తమ నియోజకవర్గంలో జీవీఎంసీ 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీలో 279 రేషన్ డిపో ప్రారంభించి లబ్ధిదారులకు నిత్యావసర సరుకులు అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రతి నెలా 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రభుత్వ రేషన్ డిపోలలో సరుకులు అందిస్తారు అని పేర్కొన్నారు. మిగిలిన రోజుల్లో పనులకు వెళ్లే అవకాశమున్నందున ఆదివారాలు, సెలవు దినాల్లో కూడా సరుకులను పంపిణీ చేస్తారు. మీకు వీలైన సమయంలో వెళ్లి తెచ్చుకోవచ్చు. వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దకే సరుకులను పంపిణీ చేస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజల మేలు కోరే ప్రభుత్వం అని గణబాబు చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు మజ్జి మాలి నాయుడు, వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి నీలాపు జోజీ, బీజేపీ నాయకులు పోలమరశెట్టి శ్రీను, ఇతర వార్డుల అధ్యక్షులు మజ్జి సోమేష్, మాత శ్రీను, కోరాడ శ్రీను, హరి, కూటమి నాయకులు, వార్డు నాయకులు పాల్గొన్నారు.
ఇవన్నీ అడగడం మానేసాం, తెలుసు కదా, తీసేశాం. పన్ను లేకుండా సంపద సృష్టించాలి, అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అప్పుడు మనకి మళ్ళీ సంక్షేమం ఇవ్వాలి. ఈరోజు ఎవరికి పన్ను వేయలేదు, ఎవరి మీద ఏ భారం మోపలేదు, కానీ పెన్షన్ 1000 రూపాయలు పెంచేశాం. ప్రతి నెల 1000 రూపాయలు అదనంగా ఇస్తున్నామంటే వేల సంఖ్యలో మన నియోజకవర్గంలో 19,000 మందికి పెన్షన్ ఇస్తున్నాం 1000 రూపాయలు పెంచి. అంటే ప్రతి నెల 1000 రూపాయలు పెంచి ఇస్తున్నామంటే ఎంత ఎంత ఖర్చు అవుతుందో మీకు అర్థం చేసుకోండి. సో అన్ని వేల మందికి, అన్ని లక్షల మందికి ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగి జీతం ఎలా పడుతుందో, అంటే 1వ తారీఖు కల్లా జీతం ఎలా ఇస్తారో ఆ రకంగా ప్రభుత్వ ఉద్యోగికి ఇంతకుముందు అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళు కూడా 1వ తారీఖు కాదు, 10వ తారీఖు వరకు జీతాలు పడేవి కాదు. అలాంటిది ఇప్పుడు 1వ తారీఖే పెన్షన్దారుడికి ఇవాళ అసలు 1వ తారీఖు ఆదివారం పడింది, ఉద్యోగస్తులు ఇబ్బంది పడకూడదని నిన్న ఇచ్చేసారు పెన్షన్. తెలుసా మీ అందరికీ? పెన్షన్లు తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ ఉండేవాళ్ళు నిన్ననే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చామని, అంటే రేపు ఆదివారం అయితే మళ్ళీ ఎందుకని 31వ తారీఖే కూడా డబ్బులు ఇచ్చేయడం. అంటే పెన్షన్ వచ్చేవాళ్ళు ఒక 10 రోజులుగా ఎప్పుడు 1వ తారీఖు వస్తుందా అని చూస్తూ ఉంటారు. పేదవాళ్ళు, వితంతువులు, వృద్ధాప్య పెన్షన్ ఒక భరోసా, ఎన్టీఆర్ భరోసా అని పేరు పెట్టి అదొక ఆసరాగా.